గత కొన్ని రోజులుగా తూర్పుగోదావరి జిల్లా కడియంలో చిరుత సంచారం కలకలం సృష్టిస్తోందని, ఇక్కడి నర్సరీల్లో అది సంచరిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా డీఎఫ్ఓ భరణి తెలిపారు. ఆచూకీ కోసం డ్రోన్ కెమెరాలు వినియోగిస్తున్నట్లు పేర్కొన్నారు. చిరుత నుంచి కాపాడుకునేందుకు నర్సరీ రైతులకు అవగాహన కల్పించినట్లు చెప్పారు. స్థానిక పుష్కరాల రేవు వద్దనున్న అటవీశాఖ కార్యాలయం వద్ద గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఇప్పటికే చిరుత సంచరిస్తున్నట్లు పాదముద్రలు గుర్తించామన్నారు. మండపేట, ఆలమూరు వైపు వెళ్లే అవకాశం ఉందని పేర్కొన్నారు. చిరుతను బంధించడానికి ట్రాంక్విలైజర్ వినియోగానికి సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. రైల్వే ట్రాక్ కాల్వ దాటి దివాన్ చెరువు అభయారణ్యం నుంచి చిరుత కడియం నర్సరీలకు చేరిందన్నారు. గురువారం ట్రాప్ కేసెస్ ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. నర్సరీల్లో పనిచేసే సిబ్బంది టార్చ్ లైట్ కర్రను దగ్గర ఉంచుకోవాలని, ఉదయం వెళ్లినప్పుడు అక్కడ పాదముద్రలు ఉన్నాయో లేదో గమనించుకోవాలని సూచించారు. ఇప్పటికే నర్సరీ అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించామని, వారి ద్వారా రైతులు, సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నామన్నారు. చిరుత కనిపించినప్పుడు నిటారుగా నిల్చోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి పరుగు పెట్టవద్దన్నారు. దానికంటే మనం పెద్ద అని తెలిస్తే అది దాడి చేయడానికి ప్రయత్నించే అవకాశం తక్కువగా ఉందన్నారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు పులులు ఈ విధంగా జనసంచారం ఉన్న ప్రాంతంలోకి వచ్చాయన్నారు. ఏడిద, మర్నిపాడు ప్రాంతాల్లో స్థానికులకు అవగాహన కల్పిస్తున్నట్లు కోనసీమ జిల్లా డీఎఫ్ఓ ఎంవీఎస్ ప్రసాదరావు తెలిపారు. కడియపు లంకలో సంచారంపై మైకుల ద్వారా ప్రచారం చేయిస్తున్నట్లు చెప్పారు.
లెపర్డ్ ఇప్పుడు మనం దివాన్ చెరువు ఆర్ఎఫ్లో సిక్స్త్ రోజు కనిపించింది, సిక్స్త్ సెప్టెంబర్. అక్కడి నుంచి నైన్టీన్త్ సెప్టెంబర్ ఆ రోజు మనకి మూమెంట్ అనేది స్టార్ట్ అయింది బయట దివాన్ చెరువు ఆర్ఎఫ్ నుంచి. ఇప్పుడు మనం కడియం ఏరియా లోపల ఎంటర్ అయింది అనేది కన్ఫర్మ్ చేశాము. అక్కడ ఉన్న నర్సరీస్ లోపల పగ్మార్క్ కూడా మనకి కనిపిస్తుంది. నిన్న వర్షం వల్ల పగ్మార్క్స్ మనకు పూర్తిగా దాని ట్రాక్ కనిపించలేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ తెల్లవారుజాము నుంచి మొత్తం కూడా ట్రాక్ చేస్తున్నాము పగ్మార్క్స్ని. అండ్ కొద్దిగా చోటు ఐడెంటిఫై చేశాము పగ్మార్క్ రిపీటెడ్ మూమెంట్ ఉన్నాయని. ఇది మనం కెమెరా ట్రాప్ చాలా చోటు ప్లేస్ చేశాము. ట్వంటీ కెమెరా ట్రాప్స్ ఇప్పుడు దాకా ప్లేస్ చేశాము. Other than that C C T V cameras కూడా అక్కడ ఫిక్స్ చేశాము. అండ్ నర్సరీస్ అసోసియేషన్తో మీటింగ్ అనేది నిన్న జరిగింది. వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్ సీసీటీవీ కెమెరాస్ దాని ఫుటేజ్ కూడా మాతో షేర్ చేయమని ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక కోఆర్డినేషన్ పెట్టుకున్నాము. అండ్ నర్సరీస్ ప్రతి నర్సరీలో ఉన్న స్టాఫ్ కూడా పగ్మార్క్ అంటే ఎలా ఉంటుంది, ఈ లెపర్డ్కైనా సైజ్ ఆఫ్ పగ్మార్క్ ఎంత అనే డిస్కషన్స్ జరిగింది. ఇప్పుడు వాళ్ళు మోటార్ రూమ్లో వెళ్తున్నా లేకపోతే ఒక షేడ్ నెట్ని ఓపెన్ చేస్తున్నా ఎలా మనం ఫస్ట్ ప్రికాషన్ తీసుకోవాలి, అక్కడ నర్సరీ ఏరియాలో ఉన్నవాళ్ళు టార్చ్ ఎలా వాడాలి, దేనికి మనం లోపల వెళ్ళని ముందు టార్చ్తో లైట్ కొట్టి ఫస్ట్ అక్కడ యానిమల్ లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి అనేది కూడా వాళ్ళకు నిన్న చెప్పడం అనేది జరిగింది. It is a wild life. Wild life అంటే ఆ వైల్డ్ బిహేవియర్ అనేది తనకు ఉంటుంది. నేచర్ కాకుండా మీరు ఏది పెట్టినా కూడా దానికి అది ట్రస్ట్ అనేది ఉండదు.
అండ్ ఇది మనం ఇక్కడ ఒక లెపర్డ్ చూస్తున్నాము. త్రూ అవుట్ ఇండియా ఈ ఒక్క ఇయర్లో మాత్రం there are seventy six leopard straying in human habitation. ఇప్పుడు మనకి లెపర్డ్ ఇది న్యాచురల్ హ్యాబిటేట్ కాదు అని అనుకుంటున్నాం. బట్ లెపర్డ్కి ఒక కోకోనట్ ఫామ్ అయినా సరే, సీతాఫల్ గార్డెన్ అయినా సరే, ఫారెస్ట్ అయినా సరే ఒకేలాగానే అనిపిస్తుంది. సో ఎక్కడ మనకి షార్ట్ చిన్న నర్సరీలో చిన్న చెట్టులు ఉందో ఆ ప్లేస్లో అట్లీస్ట్ మనకి డ్రోన్ అనేది ఉపయోగపడుతుంది. రిమైనింగ్ ప్లేస్లో మీరు చెప్పినలాగా ఉపయోగపడదు. ఇప్పుడు ఫారెస్ట్లో దానికన్నా ప్రమాదం, కంప్లీట్ క్యానపీ కవర్ కాబట్టి మనకి ఎంత ట్రై చేసినా కింద ఇమేజింగ్ అనేది కన్ఫర్మ్ దొరకట్లేదు. దానివల్లనే we were not able to go forward. ఆ ఫారెస్ట్ ఏరియా కంపేర్ చేస్తున్నప్పుడు ఇక్కడ క్యానపీ కవర్ తక్కువ. So we are trying again to find the smaller area, చిన్న ఏరియా ఎక్కడ ఉన్నాయని కనిపించడానికి.